కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ములుగు జిల్లా సర్వపురం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఈక కుమారస్వామి ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. గ్రామంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు. మంత్రి సీతక్క గెలిచిన తర్వాత గ్రామానికి సీసీ రోడ్లు వేశారని, అంతేకాకుండా సర్వపురం గ్రామ పంచాయతీ నుంచి ఓటాయి వరకు రోడ్డు సౌకర్యం కల్పిస్తున్నారని ఆయన అన్నారు. సర్పంచ్ గా గెలిచినట్లయితే గ్రామంలో కోతుల బెడద లేకుండా చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. మంత్రి సీతక్క చొరవతో గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని వారు ప్రజలకు హామీ ఇచ్చారు.
మాది ములుగు జిల్లా ములుగు మండలం సర్వాపురం గ్రామ పంచాయతీ నుంచి నేను సర్పంచ్గా అభ్యర్థిగా ఈకా కుమారస్వామి అనే నాకు ఈ గౌరవనీయులు మంత్రి సీతక్క గారు నాకు ఈ బలపరిచి నాకు సర్పంచ్ టికెట్ ఇవ్వడం జరిగింది. నేను ఇంతకు ముందే కొన్ని సమస్యలను, మా ఊర్లో సమస్యలు కానీ, మా గ్రామ పంచాయతీల సమస్యలు కానీ, మా మూడు ఊర్ల గ్రామాలకి సంబంధించిన ప్రతి సమస్యని నేను అక్క దగ్గరికి తీసుకుపోవడం జరిగింది. అలాంటి ఇప్పుడు నేను ఒకటే కాదు, ఎన్నో పనులు దాటికి నేను ఇంతకుముందు ఇచ్చినవి కాకుండా ఇప్పుడు డ్రైనేజీలు, నల్లా సమస్యలు, అక్కడక్కడ లీకింగ్లు ఉన్నాయి. కొన్ని కోతుల సమస్యలు కూడా ఉన్నాయి. కోతుల సమస్యను కూడా నేను వాటిని కోతుల బెడద నుండి కాపాడడం కోసం కూడా నేను వాళ్ళకి మాట ఇస్తున్నా. కాబట్టి ఇక్కడున్న ఇంతకు ముందే మాకు ఈ బ్రిడ్జి కావాలని ఇంతకుముందు మేము ఎన్నోసార్లు అడిగినాం. అడగగానే మాకు 9 కోట్లతోని ఆ బ్రిడ్జిని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మాకు ఇక్కడ నుంచి వెళ్ళి రాంపూర్, ఓటాయి రాంపురం దాకా రోడ్డు సమస్య ఉండే. ఇక్కడికి రోడ్డు సమస్యను కూడా తీర్చడానికి ముందుకొచ్చి ఇక్కడ ఈ నుండి ఓటాయికి దారి కూడా ఇప్పిస్తానని అక్కగారు చెప్పడం జరిగింది. అట్లాగే ఇక్కడున్న మూడు ఊర్ల సమస్యలని నేను ముందుకు తీసుకొచ్చి అందరు నన్ను గెలిపిస్తే, అధిక మెజార్టీతో గెలిపిస్తే, ఇంకా వాటినే కాకుండా ఇందిరమ్మ ఇండ్లు ఇంకా వచ్చేటి ఏమున్నా కూడా నేను తీసుకొచ్చి వాళ్ళకు నిరుపేదలకి వాళ్ళకి అందిస్తానని ఇంతకుముందు ఈ 15 ఇండ్లు మా ఊర్లో, మా జగ్గన్నగూడెం గ్రామంలోనే 15 ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఆ 15 కాక ఇంకా 15 కూడా నేను ఇస్తానని ఆ అక్కగారు హామీ ఇవ్వడం జరిగింది. అట్లాగే లాలాయగూడెంలో కూడా 10 ఇళ్లను శాంక్షన్ చేయడం జరిగింది. అవి కూడా ఈ ఎలక్షన్ తర్వాత ఆ ఇళ్లను కూడా ఇస్తానని చెప్పింది. అదే మళ్ళీ ఈ సరాపుర గ్రామం నుంచి వెళ్ళి మన 24 ఇండ్లు వచ్చినాయి. ఇంకా అక్కడ కూడా ఇంకా తతిమ ఇండ్లను కూడా నేను ఇస్తా అని చెప్పడం జరిగింది. ఇట్లాంటివి కాకుండా ప్రతి ఒక్క సమస్య నేను అక్క దగ్గర ఉండి అవన్నిటిని మేము తీసుకొని వస్తా. ఇది మా సమస్యని పూర్తిగా చేయాలి. మాకు మా గ్రామాలు మా అభివృద్ధి కావడం కోసం నన్ను నమ్ముకొని నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను ప్రతి సమస్యని నేను వీళ్ళ దగ్గర, ప్రజల దగ్గర ఏ సమస్య ఉన్నా ప్రజలతో నేను తిరుక్కుంటా, వాళ్ళ సమస్యలు నేను అక్క దగ్గర తీసుకుపోయి ప్రతి దాన్ని నేను నెరవేరుస్తానని సర్వపురం గ్రామ పంచాయతీ ప్రజలందరికీ విన్నవిస్తున్నాను. దయచేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.